Hello BC, hello BC, BC కులాల ఐక్యత, Bc కులాల ఐక్యత, బహుజనుల ఐక్యత.
విజయవంతం చేద్దాం ధర్మ దీక్షను. Hello BC, hello BC.
Osmania కదిలిందిరా ఉస్మానియా. జై Bc, జై Bc.
జై Bc,
బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో 42% రిజర్వేషన్లు కల్పించాలనే ప్రధాన డిమాండ్ తోటి రేపు 31వ తేదీన ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ముందు OU BC జేఏసీ ఆధ్వర్యంలో ధర్మ పోరాట దీక్షను చేపట్టడం జరుగుతుంది. అందుకు ఆ దీక్షకు మద్దతు తెలపాలని చెప్పి OU BC జేఏసీకి సంబంధించినటువంటి అందరు నాయకులు ఇలా అందరు నాయకులతోటి ఆ దీక్షను విజయవంతం చేయాలని చెప్పి ఇలా పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. రేపు జరిగేటువంటి ధర్మ పోరాట దీక్షకు తెలంగాణలోని 2.5 కోట్ల మంది Bc సమాజం తరపున, Bc సంక్షేమ సంఘం నుండి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు రేపు చేసేటువంటి దీక్ష విజయవంతం కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా 100కి 100% రేపు హైదరాబాద్లో ఓయూలో పోరాటాలకు, ఉద్యమాలకు పుట్టినిల్లైనటువంటి ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా Bc విద్యార్థులు, Bc బిడ్డలు ధర్మ పోరాట దీక్ష కూర్చుంటున్నారు. పాలకుల గుండెల్లో వణుకు పుట్టించబోతున్నారు. ఈరోజు తెలంగాణ ఉద్యమానికి గుండెకాయ ఓయూ. తెలంగాణలో ఓయూలోనే తెలంగాణ ఉద్యమం భగ్గుమంటే అది రాష్ట్రానికి అంటుకొని రాష్ట్రమంతా అగ్నిగుండమైంది. ఈరోజు కూడా మేము Bc జేఏసీ మొన్న 18వ తారీఖు నాడు రాష్ట్ర బంద్ పిలిపిస్తే అందులో ఓయూ విద్యార్థులే కీలకంగా వ్యవహరించి ఆ బంద్ విజయవంతం చేయడానికి ఓయూ ఉద్యమమే మూల కారణమైంది. ఈరోజు కూడా ఈ ఓయూ ఉద్యమ కేంద్రంగా రేపు జరిగేటువంటి ధర్మ పోరాట దీక్ష రిజర్వేషన్ వ్యతిరేకులకు పెనుమంట కాగుంది. రేపు నిర్వహించేటువంటి ధర్మ పోరాట దీక్ష రిజర్వేషన్ వ్యతిరేకుల కనువిప్పు కలగడానికి, వాళ్ళ కళ్ళు తెరిపించడానికి, అదే సమయంలో మా హక్కులను రక్షించుకోవడానికి ఈ ధర్మ పోరాట దీక్ష చేస్తున్నారు. ఈ ధర్మ పోరాట దీక్ష ద్వారానైనా అడగాల్సినోడు అడగాలే, చేయాల్సినోడు చేయాలి. అడగాల్సినోడు అడగకపోతే, చేయాల్సినోడు చేయకపోతే మీ మెడలు వంచి చేయించడానికి, మిమ్మల్ని వంగబెట్టి మీ మీద బండబెట్టి ఇవాళ Bc డిమాండ్లు సాధించడానికి ఓయూ విద్యార్థి లోకం నడుం కట్టింది. ఈ Bc రిజర్వేషన్ల ఉద్యమం ఆగది.
పట్టణాలలో ఉన్నటువంటి బీసీ ఉద్యమం పల్లెకు వాకింది. పట్టణాలను పల్లెను ఏకం చేస్తూ ఇవాళ ఓయూ యూనివర్సిటీ ఒక ఉద్యమ కేంద్రమై ఇవాళ ఖచ్చితంగా మా రిజర్వేషన్లు మాకు కావాలి, మా వాటా మాకు కావాలి, మేమెంతో మాకంత వాటా దక్కాలని చెప్పి రేపు ఓయూ కేంద్రంగా ఒక బీసీల గొంతుకను వినిపించబోతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా Revanth Reddy గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు చేయాల్సింది చేశారు, ఓకే, మేము కాదంటలేం. కానీ మీరు అఖిల పక్షాన్ని తీసుకొని పోయి అసెంబ్లీలో మీరు చేసిన బిల్లు చట్టము అమలు కావాలంటే కేంద్రం మీద యుద్ధం ప్రకటించండి. కేంద్ర ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకోండి. కేంద్ర ప్రభుత్వంతో బీసీ రిజర్వేషన్ల మీద ఆమె తూమి తేల్చుకోండి. ఆమె తూమి తేల్చుకుంటే Revanth Reddy గారికి బీసీ సమాజం మీరు పోరాటం చేస్తే మీకు మేము సపోర్ట్గా ఉంటాం. లేకపోతే కేంద్రంతో లాలూచి వైఖరొద్దు. కేంద్రంతో తాడో పేడో తేల్చుకునే సమయం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు తక్షణం ఏర్పడ్డది. కాబట్టి అఖిల పక్షాన్ని తీసుకొని ఇలా ప్రధానమంత్రి గారిని కలవాలి. ఒకవేళ ప్రధానమంత్రి గారు సమయం ఇవ్వకపోతే, ప్రధానమంత్రి సమయం ఇవ్వడం లేదు ఒక ముఖ్యమంత్రికి అఖిలపక్ష పార్టీలకని ఢిల్లీలోనే ప్రధానమంత్రి నివాసం వద్ద Revanth Reddy గారు వంట వార్పు చేసి అక్కడనే కూర్చోవాలి. అప్పుడు దేశమంతా చూస్తుంది. అప్పుడు ఇవాళ బీసీ రిజర్వేషన్ అమలు చేయలేనటువంటి బీజేపీ అని ఈ దేశంలో బీసీ సమాజానికి తెలుస్తుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రక్రియను మొదలు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా ఇవాళ రోమ్ చక్రవర్తిలో, రోమ్ నగరంలో రోమ్ సామ్రాజ్యం తగలబెడుతుంటే ఆ చక్రవర్తి పిడేలు వాయించుకుంటూ కూర్చుండట. రాష్ట్ర బంధులయ్యి లక్షల మంది బీసీలు రోడ్ల మీదకి వస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందని అడుగుతున్నా. కేంద్రానికి బాధ్యత లేదని అడుగుతున్నా. రాష్ట్రపతి దగ్గరికి బిల్లు పంపిస్తే 6 నెలలుగా అక్కడ అడ్డుకుంటారు. గవర్నర్ గారికి బిల్లు పంపిస్తే 3 నెలలుగా ఇక్కడ అడ్డుకుంటారు. కిందంగా గిచ్చి మీదంగా నవ్వమన్నట్టు ఇక్కడ అసెంబ్లీలో మద్దతు తెలుపుతారు, బంద్కు మద్దతు తెలుపుతారు, బిల్లులకు ఎందుకు మద్దతు తెలుపుతలేరు, చట్టాన్ని ఎందుకు ఆమోదించలేరు? కాబట్టి మీ డొంక తిరుగుడు మాటలు బంద్ చేయండి. మీ యొక్క రెండు నాలుకల విధానాన్ని కట్టిపెట్టండి. తెలంగాణ బీసీ సమాజం అంతా మీ యొక్క వైఖరిని సమాజం ఇలా సూక్ష్మంగా గమనిస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కనుక ఓయూలో చేసేటువంటి ధర్మ పోరాట దీక్షకు స్పందించి బీసీ రిజర్వేషన్ల చట్టానికి ఆమోద ముద్ర వేయాలి. లేకపోతే మాత్రం తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం అట్లా జరగబోతుంది. దేశంలో రైతు ఉద్యమం ఎట్లా జరిగిందో భారతదేశంలో కూడా బీసీ ఉద్యమం అట్లా జరగబోతుంది. ఇది జరగకంటే ముందే ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్లు బాధ్యత తీసుకోవాలి. తీసుకొని కేంద్ర మంత్రుల మీద, ప్రధానమంత్రి మీద ఒత్తిడి తీసుకురావాలి. బీసీ రిజర్వేషన్లు రక్షించి బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగ రక్షణ కల్పిస్తేనే బీజేపీకి బీసీల ఓట్లు అడిగే నైతిక హక్కు ఉంటుంది. లేకపోతే ఒకటే నినాదం తీసుకుంటాం, బీజేపీకి హటావో బీసీ రిజర్వేషన్లకు బచావో అనే ఇవాళ ఒక నినాదంతో పోతాం. ఇప్పటికైనా మీరు దిగి రావాలి. దిగి రాకపోతే మాత్రం రాష్ట్రంలో అగ్గి పుట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.